శాసన మండలిలో పీడీఎఫ్ తరఫున ప్రతిపాదించిన వాయిదా నిర్మాణంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లు సమస్యలు పరిష్కరించమని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ముఖ్యంగా ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్ల కోసం పన్నెండవ వేతన సంఘాన్ని నియమించాలి రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి అది జరగాలి గత ప్రభుత్వం నియమించలేదు ఈ ప్రభుత్వమైన పన్నెండవ వేతన సంఘాన్ని నియమించాలని చెప్పేసి మీరు కోరటం జరిగింది అలాగే ఉద్యోగులు ఉపాధ్యాయులు పెన్షనర్లకి ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు బిఏ ఏరియన్స్ కానీ బిఆర్సీ ఏరియల్స్ కానీ ఇవన్నీ ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయి వీటిలో కొంతమంది కొంత భాగమైన చెల్లించాలని ఈ ప్రభుత్వాన్ని కోరటం జరిగింది అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కోసం ఒక చట్టం చేశారు జీవో నెంబర్ నూట పద్నాలుగు ఇచ్చారు పదివేల నూట పదిహేడు మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయడానికి గుర్తించారు కానీ ఇప్పటికీ కేవలం మూడు వేల మందిని మాత్రమే పర్మనెంట్ చేశారు ఈ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేసే ప్రక్రియని కొనసాగించాలని కూడా తీర్మానంలో కోరేం అలాగే రెండు వేల మూడు ఉపాధ్యాయులు ఉద్యోగులు ఎంపికైన వారికి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని కూడా ఈ రోజు వాయిదా తీర్మానంలో కోరడం జరిగింది అలాగే ప్రశ్నోత్తరాల సమయంలో రెండు ముఖ్యమైన అంశాలు ప్రస్తావన చేశాం ఒకటి మెడికల్ అండ్ హెల్త్ దానికి సంబంధించి మంత్రి గారు ఇచ్చేటటువంటి సమాధానంలో ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట దాచేపల్లి పిడుగురాడ ఈ మూడు ప్రదేశాల్లో కూడా గత రెండు నెలల క్రితం అతిశార వ్యాధి ప్రబలి దాదాపు పది మంది పైగా చనిపోయారు వీళ్ళకి ఎటువంటి నష్టపరిహారం కూడా చెల్లించలేదు ఎక్స్షియా కూడా చెల్లించలేదు అందువల్ల జగ్గేపేట దాచేపల్లి ఉడుగురాళ్ళ ఈ ప్రాంతాల్లో అతిశార వ్యాధితో మరణించిన వారి కుటుంబాలకి ఎక్స్ప్రేషియా చెల్లించాలని అడగడం జరిగింది అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు ఈ పంటల బీమా పథకం సంబంధించి ప్రస్తావించినప్పుడు పంటల బీమా పథకంలో ఉన్న లోపాలని సవరించాలి అలాగే పంటల బీమా పథకాన్ని సమగ్రంగా రైతు సంఘాలతో చర్చించి సమగ్రంగా అమలు చేయాలి పంటల బీమా పథకం యొక్క ప్రీమియం మొత్తం కూడా రైతులు కాకుండా ప్రభుత్వమే చెల్లించాలని కోరటం జరిగింది ఈ మూడు అంశాలు కూడా ಈ ಸಭ ಪ್ರಧಾನ ಪ್ರಸ್ತಾವಿಸಿ